హలో, మొత్తం మీద గ్రూప్ 2 appsc పరీక్ష కంప్లీట్ కావటం, మరో వారంలో పంచాయతీ సెక్రటరీ పరీక్ష కూడా ముగియనున్న నేపథ్యంలో తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం ఏపీపీఎస్సికి పరీక్షలు నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రూప్ 2 604 ఉద్యోగాలకి ఆర్థికపరమైన అనుమతి ఇచ్చిందని, అదేవిధంగా గ్రూప్ 1 స్థాయిలో 114 ఉద్యోగాలకి అనుమతి ఇచ్చిందని వార్తలు వస్తున్నాయి. సరే, కొంతమందికి మేము గ్రూప్ 2 రాసాం, సరే గ్రూప్ 1 రాయలేకపోయాం, రకరకాలైనటువంటి భావాలు ఉన్నాయి. నిజానికి కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఇప్పటి నుంచి కనీసం ఒక 6-7 నెలల సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంది. చాలామంది నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే, అప్పటికప్పుడు అశోక్ నగర్కో లేకపోతే కోచింగ్ సెంటర్లకో చేరి తమ అదృష్టాన్ని పరిశీలించుకున్నారు కానీ తమ కష్టాన్ని పరిశీలించుకోవట్లేదు. That is very important. Luck factor వేరు, హార్డ్ వర్క్ ఫ్యాక్టర్ వేరు. సో దురదృష్టవశాత్తు కేవలం తాము చదివిందే గొప్ప అని అనుకుని వాటికే పరిమితమయ్యి నేటికి నిరుద్యోగులుగా చాలామంది మిగిలిపోతున్నారు. అందులోని ఇప్పుడు జరిగినటువంటి పరీక్షలన్నింటినీ చూస్తే అనేక విషయాల్లో అభ్యర్థులకు అవగాహన మెరుగవుతుంది. మొత్తం మీద ఒక విషయాన్ని నేను స్పష్టం చేయదలిచాను, త్వరలో ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. That is first point. రెండో పాయింట్, నిర్దిష్ట సమయంలో నోటిఫికేషన్లు పూర్తయ్యే అవకాశం కూడా ఉంది. అంటే పరీక్ష నిర్వహించడం కానీ, ఎందుకంటే గత 31 పరీక్షలు జరిపిన విధానాన్ని పరిశీలించిన మీదట నాకు అనిపిస్తున్నటువంటి భావన నేను చెప్తున్నాను. అంతేగాని ఇప్పుడు జరిగిన ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోద్దని కొంతమంది, కాదని కొంతమంది, ఈ సమయంలో సమయమంతా వృధా చేసుకుంటున్నారు. ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఏంటంటే, నా లక్ష్యాన్ని సాధించే వరకు నేను ఇందులోంచి బయటకు రాను అనే ఒక స్పష్టత ఉండాలి మీకు. దురదృష్టవశాత్తు అలాంటి స్పష్టత లేకపోవటం వల్ల ఎక్కువ మంది అభ్యర్థులు ఈరోజు మేము పరీక్ష బాగా రాయలేకపోయాం అని ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు. దాని నుంచి బయటకు రండి. ఒక పుస్తకాన్ని 30 సార్లు చదివి నేను బాగా చదివాను అనుకుంటే తప్పు. మారుతున్న ట్రెండ్లు, పరీక్షా విధానం, సరైన గైడెన్సు, ఇవన్నీ మేళవింపు చేసుకుని చదివితే సరైన ఫలితం వస్తుంది. అది అసలైన కిటుకు. గమనించాల్సిన విషయం అదే. మిమ్మల్ని బట్టి పట్టేవాడికి ఉద్యోగాలు ఇవ్వాలని సర్వీస్ కమిషన్ అనుకో. వివిధ విషయాలను అవగాహన పొంది వాటిని సమయానికి అనుకూలంగా మార్చుకోగలిగి పరిపాలనకు ఉపయోగపడే వాళ్ళు కావాలి. అవి కావాలి అంటే ఆ లక్షణాలు మీలో ఏర్పడాలి అని అంటే కనీసం ఒక 6-7 నెలలు జెస్టేషన్ టైం పడుతుంది. అదృష్టవశాత్తు విప్లవాత్మకంగా appsc వాళ్ళు క్యాలెండర్ ఇయర్ను కూడా ప్రకటించారు. దానికి దాదాపుగా స్టిక్ ఆన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయని నాకు అనిపిస్తుంది.
కాబట్టి మీనమేషాలు లెక్క పెట్టబాకండి. అవి వచ్చినాక చూసుకోవచ్చు, ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిద్దేమో, మళ్ళీ దీన్ని ఒకవేళ రాయాల్సి వస్తే రాస్తారు, మళ్ళీ మీరే రాయాల్సింది. అయినటువంటిది ఏమి ఉండదు అని అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, గ్రూప్ 2, గ్రూప్ 1 ఆల్రెడీ క్లియరెన్స్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే డిఎల్, జేఎల్ లాంటి ఎగ్జామ్స్ కూడా అందుబాటులోకి రానున్నాయని తెలుస్తుంది. ప్రతి ఒక్క అభ్యర్థి నవ్యాంధ్రప్రదేశ్లో తమ తమ శక్తుల్ని బట్టి ఉద్యోగాలు పొందే అవకాశాన్ని ప్రభుత్వం ఏర్పరుస్తున్నప్పుడు ఆ శక్తుల్ని సరిగా ఉపయోగించి అద్భుతమైన ప్రగతిని చూపి, పెర్ఫార్మెన్స్ చూపి ఉద్యోగం తెచ్చుకోవటం మీ బాధ్యత. కాబట్టి అతి త్వరలో ఇక గత నోటిఫికేషన్ల పరంపర ముగిసింది, కొత్త నోటిఫికేషన్లు మళ్ళా ఆశలు చూపుతూ రాబోతున్నాయి. ఆ ఆశలు మళ్ళా వచ్చే 6-7 నెలల తర్వాత అడియాసలు కాకూడదనుకుంటే ఒక సిద్ధాంతం పరంగా, ఒక కాన్సెప్చువల్గా, ఒక విజనరీగా మీరు చదివినప్పుడే అది సాధ్యమైందండి. అది కనుక మీరు చేయగలిగితే ఏ అదృష్టంతో పని లేదు, హార్డ్ వర్కే మీకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకోండి. మీనమేషాలు లెక్కొద్దుతో ఇప్పటి నుంచి కాన్సెప్చువల్ ఫార్మేషన్. గతంలో బిట్లు చదివి ఉంటారు, కానీ బిట్లు కాదు, దీన్ని ఎలా అడిగినా కానీ మనం చెప్పగలిగేలాగా ఉండాలి. ఏపీపీఎస్సీలో వచ్చిన శాస్త్రీయ ధోరణి వలన ఈరోజు చాలా లక్ ఫ్యాక్టర్ తగ్గిపోయింది, బట్టి ఫ్యాక్టర్ తగ్గింది, అవగాహన ఫ్యాక్టర్ పెరిగింది. అంటే ఇది నేను చెప్పగానే ఏపీపీఎస్సీ దగ్గర విఫలమైన అభ్యర్థులు నన్ను తిట్టుకోవచ్చు, కానీ వాస్తవం అదే. గతంలో మాదిరి బట్టి పడితే ఇప్పుడు ఉద్యోగాలు రావు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పటి నుంచి పుస్తకాలు దుమ్ము దులపండి. ఇంకా అనేక సందేహాలు, ఈ గ్రూప్ 2 పోస్టులు ఎగ్జిక్యూటివ్ తీసుకెళ్ళి గ్రూప్ 1లో వేస్తారా, మళ్ళీ అదొక సందేహం కూడా చదవకుండా ఉండటానికి కూడా ఉపయోగపడతాయి. అసలు గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా చదవాల్సింది మీరా నేనా మనమా? ఖచ్చితంగా అభ్యర్థి చదవాలి, చదివి తీరాలి. అటువంటి పరిస్థితుల్లో గ్రూప్ 1లో వేస్తే డిస్క్రిప్టివ్ రాయలేమేమో, ఎగ్జిక్యూటివ్ లేకపోతే ఆ గ్రూప్ 2 రాసేమో. ఒక నిరుద్యోగికి అది ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ కాదు. ఆశపడదాం, తప్పులేదు, మంచి ఉద్యోగం రావాలి. కానీ ముందు దానికి అసలు ఏదో ఒక ఉద్యోగం అనేది తెచ్చుకోగలిగితే ముందు స్థిరమైన లైఫ్ లభిస్తుంది. తద్వారా అంచెలంచెలుగా ఎదగడానికి అవకాశం ఉంది. ఇవాళ యూపీఎస్సీలో కానీ ఈ ర్యాంకర్స్ని మనం చూస్తే ఏ ఒక్కళ్ళు రాత్రికి రాత్రి ర్యాంకర్లు అవ్వలేదండి. ఇప్పుడు టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. వచ్చిన అభ్యర్థులు అందరూ ఎలా వచ్చారు అనేది నేను చూస్తున్నాను. అందరు నా దగ్గర ఇంటర్వ్యూ గైడెన్స్ తీసుకుంటున్నారు.
కాబట్టి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూస్తుంటే ఓవర్ నైట్ కాదు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. ఎదుర్కొంటూ పేపర్ల ద్వారా, ఇతరత్ర సమాచారం ద్వారా చదువుకుంటూ వాళ్ళు ఎక్కువ మార్కులు కూడా సాధించారు. మొన్న ఒక అభ్యర్థి కలిశాడు. అసలు అతనికి కోచింగ్ సెంటర్లే తెలియవు. అతనికి తెలిసిందల్లా సిలబస్సు, దానికి తగ్గట్టుగా దినపత్రికల సమాచారం, అలాగే కాస్త కొన్ని పబ్లికేషన్ బుక్స్, అలాగే కొంతమంది గైడెన్స్, వీటితో ఇంటి దగ్గర నుండి చదివాడు. ఈరోజు అతను తెలంగాణ ఎగ్జామ్లో దాదాపు 500 మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు రిటర్న్లోనే. కాబట్టి విజయం సరైన విధానంలో వెళ్తే చాలా షార్ట్ కట్లో కనపడుతుంటుంది. సరైన విధానం లేకుంటే హిమాలయాలంత దూరంగానూ కనపడుతుంది. మన జీవితం, మన లక్ష్యం మనది. దానికి సరైనటువంటి గైడెన్స్ తీసుకుని రాబోయే పరీక్షని, రాబోతున్న పరీక్షల్ని ఎదుర్కోవాలి. ఇక పంచాయతీ సెక్రటరీ గ్రూప్ 1 మెయిన్స్ కూడా అయిపోతే పాత తర పరీక్షలు అయిపోతాయి, ఇక కొత్త తరానికి మళ్ళా మొదలవుతాయి. కాబట్టి మీలో ఎవరైనా ఫ్రెష్ డిగ్రీ హోల్డర్స్ కానీ ఇలా ఉంటే ఒకసారి మీ అర్హతలు చెక్ చేసుకుని ఖచ్చితంగా నేను దీన్ని సాధించాలనుకున్నప్పుడు ఏదో తొలి ఆవేశం కాకుండా సమన్వయంతో సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాబోతున్న నోటిఫికేషన్ దృష్ట్యా ఈ హెచ్చరికని, ఈ అలర్ట్ని మీకు తెలియజేయాలనే బాధ్యతతో ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. Thank you.